సోం పీపుల్ దెర్ ఆల్వేస్ ఏబడి లైక్ స్మీ కొంతమంది అన్ని వేలలో నన్ను ఎవరు ఇష్టపడరు అని చెప్తూ ఉంటారు ఫీలింగ్ థర్మ్స్ అనవది తమ్ముడు తామే అయోగ్యులుగా తలించుకుంటూ ఉంటారు ఆల్వేస్ ఫీలింగ్ అన్నవది అన్ని వేలలో అయోగ్యులు మనం తలంచుకుంటారు వోర్విస్ ఐమ్ నాట్ వది ఏది చెప్పినా కూడా నేను యోగ్యుడను కాదు అంట ఐ కె నట్ డూ ద నేను అది చేయలేను యు డు నాట్ నో దట్ యు ఆర్ సఫరింగ్ బై ద డీమన్ నీవు అట్టి దురాత్మ చేత పీడింపబడుతున్నావన్న సంగతి నీకు తెలియట్లేదు యోహేల్ గ్రంథం చూద్దాము సెకండ్ చాప్టర్ రెండవ అధ్యాయము అండ్ వర్స్ 26 26వ వచనము

మరలా మరలా ఆ వాక్యాన్ని సాధానికి చూపించండి వై యుర్ ఆల్వేస్ టెల్లింగ్ ఐమ్ వర్ది ఐ కెనాట్ గో ఐ కెనాట్ డూ దిస్ ఐ కెనాట్ ప్రీచ్ ఐ కెన్ ప్రీ ఆల్ వేస్ ద ది మెన్ ఇస్ అట్రైకింగ్ యూ అలా కాకుండా అన్ని వేలలో నేను అయోగ్యుడను నేను ఇది చేయలేను నేను యోగ్యుడను కాదు అని ఈ మాటలు పలుకుతూ ఉన్నావు యు టెల్ ది స్ ఫు ట్ హండ్రెడ్ ట్రైన్స్ టు ది డెల్ ఈ వాక్య భాగాన్ని వంద సార్లు దయ్యంతో చెప్పాలి మల్టిఫుల్ విల్ నర్ వి అషేమ్ నా జనులు ఇక ఎన్నాడు సిగ్గు నందరూ స్వృ ద వడ గోడ్ దేవుని వాక్యాన్ని చెప్పవు యు టెల్ ద వుడవ గోడ్ ద డల్ ఆ దేవుని వాక్యాన్ని సాతానుకు చెప్పు హి విల్ ఫ్లీ అవే ఫ్రమ్ యు అప్పుడు ఆ అపవాదిని నుంచి పారిపోతాడు లెట్స్ టర్న్ టు సెకండ్ క్రానికల్స్ రెండవ దినవృత్తాంతాలు చూద్దాము 14th verse If my people called by my name shall humble themselves and pray and seek my face and turn from their wicked ways then will i hear from heaven and will forgive their sin and will heal their land రెండవ దినవృత్తాంతాలు ఏడు పద్నాలుగు నా పేరు పెట్టబడిన నా జనులు తమ్మును తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వేదకి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచు ఫస్ట్ ఆఫ్ ఆల్ మస్ట్

అదే రీతి ప్రార్థించలేకపోతున్నావు ఫస్ట్ ఆఫ్ ఆల్ హంబ్లింగ్ యువర్ సెల్ఫ్ మొట్టమొదటగా నువ్వు తగ్గించుకోవాలి సెకండ్లీ యు మస్ట్ ప్రే ఆ తర్వాత ప్రార్థించాలి ఇఫ్ యు డు నాట్ ప్రే కన్ ను ప్రార్థించకపోతే హౌ కెన్ గాడ్ డెలివర్ యు దేవుడు ఎలాగ నిన్ను విడుదల చేయగలడు డెలివర్ యు ఫ్రమ్ యువర్ వికెట్ వేస్ నీ దుర్మార్గమైన మార్గాల నుంచి ఎలాగ విడుదల దే హౌ కెన్ గాడ్ డెలివర్ యు ఫ్రమ్ ది డెమన్స్ ఏ రీతిగా దురాత్మల నుంచి విడుదల ఇవ్వగలడు అండ్ సీక్ his face ade reethiga aina sannidhini vedakadamu ంగ్ హిస్థించడం చెడు మార్గంలను విడిచిపెట్టకపోతున్నా యువర్ ఎంటర్టైనింగ్ ఏ చెడు మార్గాలను నువ్వు ఉండనీస్తూ ఉన్నావు ఇఫ్ యూ ఆర్ స్టిల్ ఎంటర్టైనింగ్ దూస్ వికెట్ వీన్ ఇంకా చెడు మార్గాలను ఉండనిస్తూ ఉన్న టైట్ ఇఫ్ యూ నో దట్ ఇస్ ఎ సిమ్ అది ఒక పాపం అని నువ్వు తెలిసినప్పుడు గివ్ ఇట్ దాన్ని విడిచిపెట్టు ఎరీ రావుడ్ దాని నుంచి విడుదల పొందు వెం గౌడవల్ హీరో ప్రేయర్ అప్పుడు దేవుడు నీ యొక్క ప్రార్థన వింటాడు ఎం ఫర్ గివ్ యూ నిన్ను క్షమిస్తాడు ఎం హీరూ నిన్ను స్వస్థపరుస్తాడు అండ్ హీల్ యువర్ لینڈ ఆల్సో నీ దేశమును కూడా స్వస్థపరుస్తాడు దట్ విల్ గివ్ యు ద గౌమండ్ ఆఫ్ ప్రేస్ దేవుడు నీకు స్తుతి వస్త్రాన్ని ఇస్తాడు ఇన్స్టెడ్ ఆఫ్ హెవీనెస్ ఆ భారమునకు బదులుగా హోస్ 28 and 13 సామెతలు 28వ అధ్యాయము 13 అతిక్రమములను దాచిపెట్టువాడు వర్ధిల్లడు బట్ కన్ఫెస్ అండ్ ఫర్సేక్ వాటిని ఒప్పుకొని విడిచిపెట్టువాడు విల్ హావ్ mercy కనికరం పొందును బి ఆనెస్ట్ నిజాయితీగా ఉండాలి కాల్ ఎలై లై దట్స్ ఆల్ అబద్ధమును అబద్ధమనే పిలవన అంతే डोंट कवर इट అంతేగా దాన్ని కవర్ చేయొద్దు మత్తయి 18 చాప్టర్ మత్తయి సువార్త 18వ అధ్యాయము అండ్ వర్స్ 35 35వ వచనము ఫర్గివ్ ఆల్ పీపుల్ అందరిని క్షమించాలి ఇఫ్ యు डोंట్ బ్రదర్ their transgresses with all your heart లైక్ వేస్ షాల్ మై హెవెన్లీ ఫాదర్ ఆల్సో డూ అంట యూ మీలో ప్రతి వారును తన సహోదరుని హృదయపూర్వకంగా క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయిన నేను థర్టీ ఫోర్త్ వర్స్

డాడి చేయబడుతున్నామని సంగతి నీకు తెలియదు ఆర్ యు ఫర్గివింగ్ ఎవరీవన్ మీరు అందరిని క్షమిస్తూ ఉన్నావా ఇఫ్ యు ఆర్ నాట్ ఫర్గివింగ్ ఎనీవన్ ఒకవేళ ఎవరినైనా క్షమించలేకపోతే యు మస్ట్ బి కేర్ఫుల్ న్యూ జాగ్రత్తగా ఉండాలి యు మస్ట్ ఫర్గివ్ ఎవరీవన్ ప్రతి వారిని క్షమించాలి అదర్వైజ్ గాడ్ విల్ గివ్ యు అప్ టు ద టర్మెంటర్స్ లేదంటే దేవుడు నిన్ను బాధపరిచే వారికి అప్పచెప్తాడు ఫస్ట్ జాన్ మొదటి యోహాను 3 చాప్టర్ మూడవ అధ్యాయము అండ్ వాస్ 8 ఎనిమిది వచ్చిన ఫ్రం ద బిగినింగ్ ఫర్ దిస్ పర్పస్ దాడ్ వాస్ మేనిఫెస్టెడ్ that he might destroy the works of the devil అపవాది మొదట నుండి పాపం చేసి ఉన్నాడు గనుక పాపం చేయివాడు అపవాది సంబంధి అపవాది యొక్క క్రియలను లయపరిచటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను ఎందుకు యేసుక్రీస్తు వచ్చారు వై హి వాస్ క్రూసిఫైడ్ ఎందుకు సిలువ వేయబడ్డారు ఇన్ ఆర్డర్ టు డిస్ట్రాయ్ ది వర్క్స్ ఆఫ్ ద డెవిల్ అపవాది క్రియలను లయపరిచట కొరకే నౌ యు హర్ హర్డ్ అబౌట్ ది వర్క్స్ ఆఫ్ ద డెవిల్ ఈ సమయంలో మరి నీవు అపవాది క్రియలను గురించి విన్నావు గాడ్ వాంట్స్ టు డెలివర్ యు దేవుడు నిన్ను విడిదల చేయాలి నిన్ను పరిపూర్ణంగా విడుదల చేయాలనుకుంటున్నాడు కొలసీలకు రాసిన పత్రిక మొదటి అద్భుతం Who had delivered us us from the power of the and the power of of darkness and translated into kingdom his dear ఆయన మనలను సంబంధమైన నుండి చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క ఆయన ఆయన నిన్ను పూర్తిగా the devil also. నీవు సాతాను యొక్క శక్తిని కూడా తెలుసుకోవాలని ఆయన కోరుతూ ఉన్నాడు ఓన్లీ ద పవర్ ఆఫ్ ద బ్లడ్ ఆఫ్ జీసస్ కేవలం యేసు రక్తములోని శక్తి మాత్రమే అండ్ ద పవర్ ఆఫ్ ద వర్డ్ ఆఫ్ గాడ్ దేవుని వాక్యంలోని శక్తి కెన్ డెలివర్ యు నిన్ను విడుదల చేయగలుగుతుంది ప్రైస్ గాడ్ అండ్ టేక్ డెలివరెన్స్ ఫ్రమ్ హిమ్ దేవుని స్తుతించి ఆయన నుంచి విడుదలను పొందుకో కెన్ నో ద అటాక్స్ ఆఫ్ ద డెవిల్ అపవాది యొక్క దాడులను గుర్తించు అండ్ డోంట్ అండర్ ఎస్టిమేట్ ద పవర్ ఆఫ్ ద డెవిల్ అపవాది యొక్క శక్తిని తక్కువ అంచనా వేయకు హీస్ ఎ స్ట్రాంగ్ మ్యాన్ వాడు బలవంతుడై ఉన్నాడు హీ హస్ ఎక్స్‌పీరియన్స్ ఫ్రమ్ ది గార్డెన్ ఆఫ్ ఈడెన్ ఆపవాదికి ఏదేను వనము నుంచి ఎంతో అనుభవం కలిగి ఉన్నవాడు బట్ ఈవెన్ దెన్ అయినప్పటికీ కూడా నో ద పవర్ ఆఫ్ క్రోసెస్ మోర్ దెన్ ద పవర్ ఆఫ్ ది డెవిల్ అయితే శిలువ శక్తి అనేది అపవాది శక్తి కంటే ఎంతో గొప్పదనే విషయం గ్రహించు ఆల్ పర్సన్స్ అందరిని క్షమించు